Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు అమ్మనైతే నేను టెస్ట్లకు తీసుకెళ్తున్నాను. అటు నుంచి అటు హాస్పిటల్కి తీసుకెళ్ళి చెకప్ చేయించుకొని వస్తానన్నమాట. సో ఇప్పుడైతే పొద్దున్నే రెడీ అయిపోయాం. ఆటో కోసం వెయిట్ చేస్తున్నాం. ఆటో వచ్చేసింది. బాయ్. నేను అమ్మని హాస్పిటల్ తీసుకెళ్తున్నా. ఫస్ట్ టెస్ట్లకు తీసుకెళ్తున్నా. టెస్ట్లు అయిపోగానే ఆఫ్టర్నూన్ మేము హాస్పిటల్కి వెళ్తాం. ఆఫ్టర్నూన్ వన్ థర్టీకి డాక్టర్ అపాయింట్మెంట్ కూడా ఉంది. మెడికోవర్ హాస్పిటల్ అనమాట, హైటెక్ సిటీ. సో ఇప్పుడైతే ఆటో వచ్చేసింది, మేము బయలుదేరుతున్నాం. బాయ్. నేను మళ్ళీ హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను. బాయ్.
ఆటోలో స్టార్ట్ అయ్యామన్నమాట. బండి మీద అంటే మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఎల్బీ నగర్ వెళ్ళాలి. బండి కూడా కొంచెం బాగాలేదు, అందుకని ఇంకా ఆటో బుక్ చేసుకున్నాము. ఆటో బుక్ చేసుకొని వెళ్తున్నాము. సాగర్ రోడ్లో కనెక్ట్ డయాగ్నోస్టిక్స్ అని ఉంటుందన్నమాట, బిఎన్ రెడ్డి. సో ఎప్పుడు అక్కడికే తీసుకెళ్తాను, అది కొంచెం దగ్గర ఉంటుంది కాబట్టి టెస్ట్లకి నేను అంటే టూ డీ ఎకో, ఈసీజీ అనమాట, రెండు టెస్ట్లు చేయించాలి కాబట్టి ఇక్కడికే వస్తామన్నమాట రెగ్యులర్గా. సో వచ్చేసాము. Two D echo and E C G ఎంతోసేపు పట్టదు, సో అందుకని ఇక్కడికి వచ్చేసాము. అమ్మ కొంచెం హార్ట్ ప్రాబ్లం ఉంది కదా, స్టంట్లు వేశారు టూ థౌజండ్ ట్వంటీ వన్లో. సో డాక్టర్ ఏంటంటే స్టార్టింగ్లో వన్ మంత్కి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి, అట్లా సిక్స్ మంత్స్కి ఒకసారి, ఇప్పుడు వన్ ఇయర్కి ఒకసారి రమ్మంటున్నారు. వన్ ఇయర్ అయింది అమ్మ చూపించుకొని. సో అక్కడ కూర్చున్నాం. రిసెప్షన్లో అడిగితే కొంతసేపు వెయిట్ చేయమన్నారు. కాసేపు వెయిట్ చేసిన తర్వాత పిలిచి టెస్ట్ చేశారనమాట. కానీ రిపోర్ట్స్ ఇవ్వడానికే చాలా టైం తీసుకున్నారు. ఎప్పుడు పది నిమిషాలు పావు గంటలో అయిపోయేది. రిపోర్ట్స్ రావడానికి దాదాపు ఒక వన్ అవర్ దాకా మమ్మల్ని వెయిట్ చేయించారనమాట.
టెస్ట్ చేశారా?
సో వెయిట్ చేసి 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 చివరికి రిపోర్ట్స్ అయితే అంటే కొంచెం గట్టిగా అడిగేసరికి ఇచ్చారు.
టెస్ట్ చేశారా? టెస్ట్ చేశారా?
ఎంతసేపు అండి, ఫస్ట్ అందరికంటే ఫస్ట్ మేమే వెళ్ళాము, ఎంతసేపు అండి అని.
రిపోర్ట్స్ కోసం వెయిటింగ్ ఇక్కడ.
సో ఫైనల్లీ రిపోర్ట్స్ తీసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ ఆటో బుక్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యాం మెట్రో స్టేషన్ దగ్గరికి. మెట్రో స్టేషన్కి వెళ్ళి మెట్రో స్టేషన్లో ఇంకా స్టార్ట్ అయ్యాం చూడండి. మెట్రో స్టేషన్లో ఇంకా హైటెక్ సిటీ టికెట్ తీసుకున్నాము. టికెట్ తీసుకొని వెయిట్ చేస్తున్నాం అనమాట ట్రైన్ కోసం. ఇప్పుడు ఆటోలో ఉన్నాం, వెళ్తున్నాం ఎల్బీ నగర్. సో ఏంటంటే కొంచెం మబ్బులు మబ్బులుగా ఉంది, కొంచెం ఎండగా ఉంది.
సో మెట్రో స్టేషన్కి వచ్చేసాము. లిఫ్ట్ దగ్గరికి చిన్నగా నడుచుకుంటూ లిఫ్ట్ దగ్గరికి వచ్చేసాము. అండ్ టికెట్ నేను ఆన్లైన్లో తీసేసుకున్నాను. సో మెట్రో స్టేషన్లో వెయిట్ చేస్తున్నాం ట్రైన్ కోసం. ట్రైన్ అక్కడెక్కడో ఉంది. రష్ అంతగా లేరు, ఎందుకంటే ఆఫ్టర్నూన్ టైం కదా, అందుకని కొంచెం తక్కువే ఉన్నారనమాట. సో మెట్రో ట్రైన్లో వెయిట్ చేస్తున్నాము. అండ్ మెట్రో వస్తుందన్నమాట. రెడీగా ఉన్నాము. ఒక వన్ మినిట్లో మెట్రో వస్తుంది.
సో అమ్మని మాత్రం మెట్రోలో తిప్పుతున్నా ఈసారి. చూడండి మెట్రో వస్తుంది అక్కడి నుంచి. ఎస్, వచ్చేసింది మెట్రో. మెట్రోలో ఎక్కిన తర్వాత రష్ లేరు, నిన్న మధ్యాహ్నం కదా రష్ లేరు. కానీ ఈవినింగ్ వచ్చేటప్పుడు మాత్రం ఫుల్ రష్ ఉన్నారనమాట. నిలబడైతే లేరు చాలాసేపు. ఎక్కడో కొంచెం మధ్యలోకి వెళ్ళిన తర్వాత అప్పుడు నిలబడ్డారు. మ్యాక్సిమం అందరు కూర్చునే ఉన్నారు. సో ఫైనల్లీ అక్కడ దిగేసి, ఎక్కడ హైటెక్ సిటీలో మధ్యలో అమీర్పేటలో దిగి మళ్ళీ ట్రైన్ మారాలి కదా, అమీర్పేటలో దిగి మళ్ళీ వేరే ట్రైన్ ఎక్కాము. అవన్నీ ఇంకా నాకు వీడియో తీయడానికి అవ్వలేదు. అక్కడ హైటెక్ సిటీ మెట్రో స్టేషన్లో దిగిన తర్వాత కాఫీ తాగి కొంచెం మొత్తానికి మెడికోవర్ హాస్పిటల్కి అయితే వచ్చేసాము. చూడండి ఇలా ఉంటుంది దారి. మెడికోవర్ హాస్పిటల్ ఎంత బాగుంటుందంటే అసలు చాలా బాగుంటుంది. హాస్పిటల్ కూడా చాలా పెద్దది కదా. సో లోపలికి వెళ్తున్నాము. సెకండ్ ఫ్లోర్లో మన కార్డియాలజిస్ట్ డాక్టర్ ఉంటారనమాట, భరత్ రెడ్డి, డాక్టర్ భరత్ రెడ్డి అని చెప్పి. సో ఆయన అమ్మకి స్టంట్లు వేశారు, సర్జరీ చేసింది ఆయనే. సో ఆయన దగ్గరికే వెళ్తున్నాం ఇప్పుడు. వన్ ఇయర్ తర్వాత రమ్మన్నారు కదా, వన్ ఇయర్ తర్వాత వెళ్తున్నాం. వెయిట్ చేస్తున్నాం. ఫుల్ రష్ ఉన్నారు. ఆయన వారం నుంచి లేరంట. సో అందుకని ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ ఉన్నారనమాట మొత్తము. ఇంకా చూపించుకొని వెయిట్ చేసాం, చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ దాకా వెయిట్ చేయాల్సి వచ్చింది. మేము వన్ థర్టీకి వెళ్తే త్రీ ఓ క్లాక్కి డాక్టర్ చూసారనమాట. వన్ థర్టీకి వెళ్ళాం, త్రీ ఓ క్లాక్కి డాక్టర్ చూసారు. లంచ్ చేసి వచ్చి చూడండి ఎంతమంది జనం వెయిట్ చేస్తున్నారు. అక్కడ గ్రీన్ షర్ట్ వేసుకున్న చోట డాక్టర్ రూమ్ అనమాట. వెయిట్ చేస్తున్నాం. అమ్మ ఒక చోట, నేను ఒక చోట కూర్చున్నాను. అసలు ఎప్పుడు ఖాళీగా ఉంటే ఈ ప్లేసెస్ ఒక నలుగురు ఐదుగురు ఉంటారంటే ఇంత రష్ ఉండరు. వారం రోజుల నుంచి లేకపోయేసరికి ఒక్కసారే నిన్న చాలా రష్ ఎక్కువైంది. సో అయిపోయింది. చూపించుకున్న తర్వాత కింద క్యాంటీన్ లాగా ఉంటుందన్నమాట. అక్కడ భోజనం చేసేసి ఇంక మేము బయలుదేరిపోయాము. అసలు ఎంత త్రీ థర్టీ అయింది అప్పుడు, త్రీ థర్టీ త్రీ ఫార్టీ అవుతుంది. ఫుల్ అంటే ఫుల్ రష్ ఉన్నారనమాట. అంటే ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. అసలు ఎంత ట్రాఫిక్ జామ్ ఉందంటే నిన్న సాయంత్రం ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. ఇంకా మొత్తానికైతే అట్లనే వచ్చేసాం. కాకపోతే మొత్తం ఆటో బుక్ చేసుకున్నాం. ఇంకా అప్పటికి ఓపిక లేదు, లేట్ అయింది భోజనం చేయడము. ఇంకా మార్నింగ్ రెండు మెట్రోలు మారి వచ్చాం కదా, ఇంకా ఓపిక లేదు. ఫైనల్లీ ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ కొంచెం ఫ్రెష్ అయ్యి కొంచెం పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు దిగేది ఉందన్నమాట ఒక పని గురించి. సో పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు దిగుదాం అని చెప్పి వెళ్తున్నాం. నేను అమ్మ ఇంటి దగ్గరే ఉంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.